మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా జిల్లాలోని యర్కారం గ్రామం దుబ్బతండాకు చెందిన Dharavath Narasimha ఐదు ఎకరాల వరి పంట సాగు చేసి నీరు లేక మొత్తం ఎండిపోవడంతో తెచ్చిన పెట్టుబడి అప్పు తీర్చే మార్గం లేక పంట పొలంలో పడుకొని పెట్టిన కన్నీటి వేదన సోషల్ మీడియాలో వైరల్ గా మారడంతో నల్లగొండకు చెందిన Royal Ev company founder Vishwanatham Kari శుక్రవారం స్పందించారు. తన బ్రాంచ్ ప్రతినిధులతో ఆ రైతును పిలిపించి నల్గొండలో నూతనంగా ప్రారంభమైన Royal Ev company electronic scooty branch opening సందర్భంగా rythu ధారావత్ నరసింహకు ముప్పై వెయ్యి రూపాయలు చెక్కును అందజేసి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో Nalgonda municipality chairman Burri Srinivas Reddy, Gummala Mohan Reddy, Z P T C Vanguri Lakshmaiah, proprietor Jayakrishna, Chanagoni Nagesh Goud, Aithagoni Ramesh Goud తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.